హాయ్ అండి. ఊరమిరపకాయలు, ఉప్పు మిరపకాయలు, చల్ల మిరపకాయలు అండి. మూడు విధాలుగా పిలుస్తారు. వాటిని ఎలా చేయాలో ఫుల్ వీడియో చూడండి. రెండు కిలోలు పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. వాటిని శుభ్రంగా కడిగేసి ఒక రెండు గంటలు క్లాత్ మీద ఆరబెట్టేసుకున్నాను. ఆరిన తర్వాత చాకు తీసుకొని వాటికి చిన్నగా ఘాట్లు పెట్టేశాను. ఘాట్లు పెట్టేసేసి మొత్తం రెండు కిలోలు అలా ఘాట్లు పెట్టేసి ఒక డబ్బాలో వేసేసాను. డబ్బాలో వేసి కేజీ పచ్చిమిర్చికి రెండు వందల గ్రాముల కల్లుప్పు తీసుకున్నాను. అట్లా నాలుగు వందల గ్రాముల కల్లుప్పు తీసుకొని ఒక టూ లీటర్స్ మజ్జిగ నైట్ తోడు పెట్టేసి బాగా పులవ పెట్టేసి వాటిని మజ్జిగ చేసేసి టూ లీటర్స్ మజ్జిగ పోసాను. కేజీకి లీటర్ మజ్జిగ లెక్కన రెండు కేజీలకి రెండు లీటర్లు మజ్జిగ పోసేసి ఒకసారి మొత్తం ఉప్పు మజ్జిగ అంతా కలిసేటట్టు చేతితో అలా కలిపేసాను. బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టేసి మనం ఒక త్రీ డేస్ రోజు ఉదయం సాయంత్రం ఒకసారి కలుపుకోవాలన్నమాట. మొత్తం కా బాగా కలిసేటట్లు రోజు ఒక త్రీ డేస్ ఉదయం సాయంత్రం కలిపి కలుపుకోవాలి. త్రీ డేస్ అయిపోయిన తర్వాత మనము ఒక స్ట్రైనర్లు వేసుకొని వాటిని త్రీ డేస్ అయిపోతే ఇలా వచ్చేస్తాయి, కలర్ చేంజ్ అయిపోయి. వాటిని ఒక స్ట్రైనర్లు వేసి స్ట్రెయిన్ చేసేసుకొని ఆ మిగిలిన మజ్జిగని ప పారబోసేయాలి, ఇంకా వేస్ట్ అనమాట. ఇలా క్లాత్ మీద ఆరపెట్టేసుకున్నామంటే ఒక త్రీ డేస్ మాత్రం బాగా ఎండలో ఎండబెట్టేసుకున్నామంటే గలగల ఎండిపోతాయి. మనకు బాగా మనం పట్టుకుంటే తునిగిపోతాయి అన్నమాట టక్కున. అప్పుడు మనకి బాగా ఎండినట్లు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట, పాడవకుండా. చూడండి, మనం పట్టుకుంటే టక్కున తునిగిపోతున్నాయి. ఇలా ఎండే వరకు ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకున్న తర్వాత మనం డబ్బాలు స్టోర్ చేసేసుకుంటే ఊరమిరపకాయలు చల్లమిరపకాయలు రెడీ అవుతాయి.